Nellore జిల్లా కందుకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు ఎమ్మెల్యే ఇంటూరి. మంగళవారం తన కార్యాలయంలో ఇరవై ఐదవ విడత సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ ఇరవై ఆరు పాయింట్ ఏడు మూడు లక్షలను ముప్పై తొమ్మిది మందికి అందించారు. సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ కృషి ఫలితంగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం సమకూరుస్తోందని అన్నారు. ఎలక్షన్స్ లో ఇచ్చిన హామీ మేరకు రైతన్నలకు అన్నదాత సుఖీభవ డబ్బులు రెండు వేల ఏడు వందలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కడపలో అందజేయనున్నారని, ఇదే కార్యక్రమాన్ని తాను రేపు సిటీఆర్ఐలో ప్రారంభించనున్నట్లుగా ఎమ్మెల్యే ఇంటూరి తెలిపారు. దేవాలయ పూజారులకు, మసీదుల్లో పనిచేసే ఇమాములకు ప్రభుత్వం గౌరవ వేతనాలపై తొంభై కోట్లను రిలీజ్ చేశారని ఆయన చెప్పారు.
చాలా ఓకే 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 సర్టిఫికేట్ తెచ్చుకున్నావా?
షేక్ అఫ్రీన్, తిన్నులూరి రాజ్యలక్ష్మి, మోరుబోయిన, అలాగే బొచ్చు చెంచు, పాలేటి మాలకొండయ్య, మోపాడు,
బుక్కులు ఉండవు మీకు, మళ్ళీ పని చేయించుకున్న తర్వాత.
తన్నీరు సత్యనారాయణ, బలిజిపాలెం, కందుకూరు, కాళహస్తి వెంకట, అలాగే కటకం కటకం సందీప్, కండ్రా లక్ష్మమ్మ, మోపాడు, పూనూరు ప్రభాకర్ రెడ్డి, ఎడ్లపల్లి నాగ వెంకట దీపిక, బొందు వెంకటేష్, పలుకూరు, షేక్ మసీరా, పైడి చిన్న.
దానిలో భాగంగా ఈరోజు ఇరవై ఐదో విడతగా ముప్పై తొమ్మిది మందికి ఇరవై ఆరు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు చెక్కులు ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమమే ధ్యేయంగా, అలాగే అభివృద్ధి ధ్యేయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు మొన్న మీరు అందరూ కూడా చూశారు సిఐఐ సదస్సులో వైజాగ్లో ఈ రాష్ట్రంలో లక్షల కోట్లు పెట్టుబడి పెట్టడానికి పారిశ్రామికవేత్తలు క్యూ కడతా ఉన్నారంటే ఎంతో ప్రాసిద్ధి చెందిన గూగుల్ సంస్థ ఎక్కడో యుఎస్లో ఉండే పెద్ద భారీ సంస్థ ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడతా ఉందంటే ఈ రాష్ట్రంలో వాళ్ళకి కల్పిస్తున్న వసతులు, వాళ్ళకి ఇక్కడున్న గవర్నమెంట్ మీద నమ్మకం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే కమిట్మెంట్ చేశామో ఎలక్షన్ ప్రచారాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రామిస్ చేశాడో దానిలో భాగంగా రేపు మళ్ళా రెండో విడత కూడా రైతులకి అన్నదాత సుఖీభవ రెండో విడత ఏడు వేల రూపాయలు కూడా రేపు రిలీజ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కడపలో దాన్ని ప్రారంభం ప్రారంభం చేయడానికి ఇక్కడ కూడా వెళ్తా ఉన్నాడు. అలాగే మనం కూడా కందుకూరులో సిటీఆర్ఐలో ఈ కార్యక్రమాన్ని కూడా రేపు సాయంత్రం మధ్యాహ్నం తర్వాత ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకు చెబుతున్నామంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు పదహారు నెలల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఒక ఎక్స్పీరియన్స్ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధితో పాటు అభివృద్ధి ఫలాలు ఏ విధంగా మనం ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాడో మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మీరందరూ కూడా ఒక చిన్న విషయం, కందుకూరులో నా మీద ఈ నాలుగు నెలల్లో అనేక అబండాలు అబద్ధ ప్రచారాలు చేసేసేసారు. ఎలక్షన్ల ముందు చేశారు, ఎలక్షన్లు అయిపోయినా కూడా కందుకూరు నిందలు మంచి మళ్ళా ఎప్పుడు ఈ రోజుకు నిన్న కాదు, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఇక్కడి నుంచి హైదరాబాద్ పోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఎక్కడా కూడా ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఒక క్రమ పద్ధతిలో ఎక్కడా కూడా మిస్బిహేవియర్ అంటే డిస్ప్యూట్ ల్యాండ్లో ఏలు పెట్టకుండా, ఎక్కడా కూడా తగాదాలు ఉన్న ల్యాండ్లో ఏలు పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమ్ ప్రకారం వ్యాపారాన్ని పెంచుకుంటూ ఈరోజు ఈ సీట్లో కూర్చున్నానంటే నాకు నిబద్ధత అదని చెప్పి ఈ ప్రజలందరూ కందుకూరు ప్రజలకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఎందుకు చెప్తామంటే, రెండు వేల పదిహేడులో నేను అప్పుడు రాజకీయాల్లో కూడా లేను, సర్పంచ్ అయిపోయిన తర్వాత నేను పర్చేజ్ చేసి ఇరవై ఏడు ఎకరాలు కృష్ణారెడ్డిపేటలో నేను ఒక ఇద్దరు పార్ట్నర్స్ కలిపి హెచ్ఎండి అంటే కొంతమంది నా గురించి మాట్లాడే వాళ్ళకి హెచ్ఎండి అబ్రివేషన్ కూడా తెలియని వాళ్ళ గురించి నా గురించి కూడా మాట్లాడే పరిస్థితి ఉంది. ఎందుకు చెప్తున్నామంటే ఒక మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో పర్మిషన్ వచ్చిందంటే ఎక్కడా కూడా నాలాలు కబ్జా చేయడానికి లేదు, ఎక్కడా గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేయడానికి లేదు. ఇంకా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ మండల సర్వే రిపోర్ట్ వస్తుంది, ఆ తర్వాత ఎంఆర్ఓ గారి రిపోర్ట్ వస్తుంది, ఆ తర్వాత హెచ్ఎండిఏ ప్లానింగ్ సెక్షన్లో వెరిఫికేషన్కి వస్తారు, ఆ తర్వాత హెచ్ఎండిఏలో లీగల్ టీం ఒకటి ఉంటుంది, ఆ లీగల్ టీం కూడా అప్రూవల్ అయిన తర్వాత ఈ ఈ అప్రూవల్స్ అన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. అవన్నీ ఏమీ తెలియకుండా ఎవరో ఒక కాగితం ఇస్తే ఆ కాగితం ఎవడో ఒకటి పనికిమాలినోడు ఏదో ఒకటి పెడితే దాన్ని కంటిన్యూ అక్కడ ఏం జరిగింది వాస్తవాలు కనుక్కొని ఆ వాస్తవాలు ఏదైనా తప్పులు ఉంటే అంటే ఇక్కడ రెవెన్యూ వ్యవస్థ తప్పు, తర్వాత హెచ్ఎండిఏ వాళ్ళ తప్పు, హెచ్ఎండిఏ లేఅవుట్ ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత ఆ లేఅవుట్ అప్రూవల్ అయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ అన్ని యాజ్ పర్ నామ్స్ ప్రకారం టేపన్లు ఆ లేఅవుట్ కూర్చోబెట్టిన తర్వాత ఆ టేపన్లన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతనే ఎన్ఓసీలు ఇస్తారు. లేఅవుట్ ఒకసారి ఇస్తారు, అది తెలుసుకోవాలి. లేఅవుట్ అయిన తర్వాత ఆల్ ఎమ్యూనిటీస్తో సహా పార్కులతో సహా కమిట్మెంట్గా కట్టారా లేదా కమిట్మెంట్గా ఉన్నాయా అవన్నీ పరిశీలించిన తర్వాతనే లేఅవుట్కి ఎన్ఓసి వస్తుంది. దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉండాలి. కంపల్సరిగా నేను పరువు నష్ట దావా కూడా వేస్తే ఎట్లా పడితే అట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాస్తవమైన ఆధారాలు ఉంటే చెప్పండి. ఏదైనా దేనికైనా నేను కమిట్మెంట్గా ఒక వ్యవసాయ కుటుంబంలో పెట్టి ఈరోజు ఇక్కడ కూర్చున్నానంటే నా పనిలో అంత కమిట్మెంట్ ఉండదు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. నేను హెచ్ఎండిఏ లేఅవుట్ అప్రూవల్ చేసి వేస్తే దాన్ని కూడా అసలు రాజకీయాలకు సంబంధం రెండు వేల ఇరవైకే అది ఎన్ఓసి వచ్చింది. నేను వచ్చింది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్లోకి వచ్చింది. అసలు ఎలక్షన్లకి లేఅవుట్కి ఏం సంబంధం? ఈ రోజు కూడా నేను ఎక్కడ కూడా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఈ రోజుకు కూడా కట్టను. ఏదన్నా అప్రూవల్ లేఅవుట్లు అయితేనే నేను వ్యాపారం చేస్తా. నా వ్యాపారం అంత చిత్తశుద్ధిగా ఉంటుంది కంపల్సరీగా. హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ అప్రూవ్ ఉంటేనే నేను పని చేసి పెడతాను. అటువంటి నిబద్ధతతో మేము పనిచేస్తాం. మా గురించి మాట్లాడేటప్పుడు అక్కడ ఏం జరిగింది, అక్కడ వాస్తవాలు తెలుసుకొని దాదాపు ఎనభై ఎకరాలు వంద ఎకరాలు హైదరాబాద్లో లేఅవుట్లు వేస్తే ఎక్కడా కూడా విత్ హెచ్ఎండిఏ పర్మిషనా లేకపోతే జిహెచ్ఎంసీ పర్మిషన్లోనే లేఅవుట్ వేసాక మేము ఎక్కడ పంచాయతీ లేఅవుట్లు లేకపోతే వాగులమిటి వంకలమిటి కట్టే కంపెనీ మాది కాదు. తెలుసుకోండి మా కంపెనీ ఏం చేసింది, ఎక్కడ చేసింది, పని చేసింది, ఏమేమి కాగితాలు ఉన్నాయి. కాగితాలు లేకపోతే మీరు ఓపెన్గా చెప్పండి. అంతేగాని ఏదో ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యేకి ఏదో